కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయన్నారు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్. గత ప్రభుత్వ రాక్షస పాలన నుంచి ప్రజలు బయటపడ్డారన్నారు. ఇక ప్రజలకు అంతా మంచే జరుగుతుందన్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను విశాఖ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఈ నెల ముప్పైన విశాఖ బీచ్ క్లీనింగ్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తామన్నారు వంశీకృష్ణ.
గతంలో ఎటువంటి పరిపాలన జరిగింది, విశాఖపట్నం ప్రత్యేకంగా సంబంధించి ఇప్పుడు ఎలా ఉందన్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక రాక్షస పాలన నుంచి బయటకు వచ్చి ఒక పండుగ వాతావరణంలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు కాబట్టి ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. వాళ్ళు కోరు కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి గతంలో ఎటువంటి పరిపాలన జరిగింది, విశాఖపట్నం ప్రత్యేకంగా సంబంధించి ఇప్పుడు ఎలా ఉందన్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒక రాక్షస పాలన నుంచి బయటకు వచ్చి ఒక పండుగ వాతావరణంలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు కాబట్టి ఒక అద్భుతమైన మెజార్టీ ఇచ్చి ఇవాళ ముందుకెళ్తా ఉన్నాం. వాళ్ళు కోరు కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి గతంలో.